హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మహావిష్ణువు ఈ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది ఆయన ఆయుధమైన సుదర్శన చక్రం. ఈ సుదర్శన చక్రం ఒక్కసారి ప్రయోగిస్తే లక్ష్యాన్ని పూర్తి చేసి గాని తిరిగి రాదు. ఈ సుదర్శన చక్రాన్ని ఎవ్వరు కూడా ఉపయోగించలేరు. కేవలం శ్రీ మహావిష్ణువు అలాగే ఆయన అవతారాలు తప్పితే ఇంకెవ్వరూ ఈ ఆయుధాన్ని ఉపయోగించలేరు. విష్ణుదేవుడు ఒక్కసారి ఆజ్ఞాపించాడంటే చాలు, తన లక్ష్యాన్ని పూర్తి చేసి తిరిగి వస్తుంది. సుదర్శన చక్రాన్ని మహావిష్ణువు మానసిక ఇచ్ఛతోనే ప్రయోగిస్తాడు. పురాణ గ్రంథాల్లో చెప్పిన విధంగా సుదర్శన చక్రం నుండి తప్పించుకోవడం అసాధ్యం. సుదర్శన చక్రాన్ని ఆఖరిగా ధరించింది శ్రీకృష్ణ అవతారంలోనే. మహాభారత గాథ ముగిశాక సుదర్శన చక్రం ఏమైంది, తిరిగి మళ్ళీ ఎప్పుడు వస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సుదర్శన చక్రం స్వామి కుడి చేతి చూపుడు వేలు మీద ఉంటుంది. సుదర్శన చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. ఋగ్వేదంలో సుదర్శన చక్రాన్ని కాలచక్రంగా ప్రస్తావించారు. ఋగ్వేదం ప్రకారం సుదర్శన చక్రం అస్త్రం కాదు, కాలచక్రం. కానీ శత్రు సంహారం చేసేందుకు కాలచక్రాన్ని చక్రాయుధంగా ఉపయోగించగలరు. కాలచక్రాన్ని ముందుకు వెనుకకు జరిపే శక్తి కూడా ఆయనకే ఉంది. మహాభారత కాలంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునునికి గీతోపదేశం చేసేప్పుడు కాలచక్రాన్ని ఆపి గీతోపదేశం ముగిశాక తిరిగి మళ్ళీ సమయాన్ని కదిలించాడు. మొత్తం సృష్టి కూడా ఆగిన చోటు నుండి మరలా కొనసాగింది. శివపురాణం మాత్రం సుదర్శన చక్రాన్ని ఆయుధంగా పేర్కొనింది. ఎన్నో వేల యోజనాలు ప్రయాణించగల శక్తి కలిగిన ఆయుధంగా పేర్కొనబడింది. ఒక్క యోజనం అనగా 8 కిలోమీటర్లు. అయితే సుదర్శన చక్రం శివుని అనుగ్రహంతో విష్ణుమూర్తికి ఇవ్వబడిందని శివపురాణంలో చెప్పబడింది. కొన్ని శాస్త్రాల్లో ఉన్న వివరణ కూడా తెలుసుకుందాం. దేవతల గురువైన బృహస్పతి త్రిమూర్తుల సమ్మిళిత శక్తిని ఉపయోగించి సుదర్శన చక్రాన్ని తయారు చేశారని చెబుతాయి. అలా తయారు చేయబడిన సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకు ఇచ్చారని ఆ పురాణాల్లో ఉంది. అధర్మానికి పాల్పడిన దుష్టులను అంతం చేయడానికి శ్రీ మహావిష్ణువుకు సహాయంగా ఉంటుందని ఉంది. అయితే ఇంకో కథనం ప్రకారం సూర్యుడి తేజస్సును భరించలేని అతని భార్య తన తండ్రి అయిన విశ్వకర్మను వేడుకున్నప్పుడు ఆయన సూర్యుని తేజస్సును కొంత తగ్గించి సానబట్టి దాంతో కొన్ని వస్తువులు తయారు చేస్తాడు. అలా తయారు చేసిన వాటిలో ఈ సుదర్శన చక్రం కూడా ఒకటి. దానిని శ్రీ మహావిష్ణువుకు ఇస్తాడు. అయితే ఈ కథనాలన్నీ కొందరు నమ్మట్లేదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువే శక్తివంతుడు, ఆయన నామమే చక్రధారి. అలాంటిది ఆయనకు మరొకరు సుదర్శన చక్రాన్ని ఇవ్వడం ఏంటని వారి అభిప్రాయం. అయితే సుదర్శన చక్రం గురించి చాలామంది నమ్ముతున్న కథనం ప్రకారం శివుని ప్రస్తావనతోనే ముడిపడి ఉంది. దేవతలు, రాక్షసులు వీరిరువురి మధ్య ఎల్లప్పుడూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. నిత్య జీవితం కంటప్రాయణం అవ్వడంతో దేవతలందరూ కలిసి మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఈ రాక్షసుల పీడ శాశ్వతంగా తొలగిపోయే మార్గం చెప్పమని మహావిష్ణువుని వేడుకుంటారు. ఎందుకంటే రాక్షసులకు గాయమైతే వారే స్వయంగా నయం చేసుకునే శక్తి ఉంది. దాంతో మహావిష్ణువు ఈ విషయంలో మహాదేవుని సహాయం కోరుకుంటాడు. విష్ణువు శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ధ్యానం చేస్తుంటాడు. దాంతో విష్ణువు శివుణ్ణి ఉపాసించడం మొదలు పెడతాడు. ఆయన మనసులో సంకల్పం శివుని మనసును చేరుతుంది. ఈ ఉపాసన కొన్ని సంవత్సరాలు జరుగుతుంది.
శివుణ్ణి స్మరిస్తూ ప్రతిరోజు 1000 కమలాలతో మహాదేవుని పూజిస్తాడు విష్ణువు. ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత శివుడు ధ్యానం నుండి బయటకు వచ్చి విష్ణువుని చూస్తాడు. అలా చూసిన శివుడు విష్ణువుని పరీక్షించాలనుకుంటాడు. అలా 1000 కమలాల నుండి ఒక కమలాన్ని శివుడు దాస్తాడు. దానిని గమనించిన విష్ణువు 1000వ కమలంగా తన నేత్రాన్ని తీసి శివుడికి దానిని చూసిన శివుడు ప్రసన్నమై సమస్త సృష్టిలో కల్లా శక్తివంతమైన ఆయుధం సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువుకి ఇస్తాడు.
అర్పిస్తాడు.
ఒక్కసారి ప్రయోగిస్తే చాలు, సమూలంగా రాక్షసులను సంహారం చేయగలదని చెప్తాడు. శివపురాణం ప్రకారం సుదర్శన చక్రం రెండు చక్రాల మేళవింపు అని చెబుతారు. ఇవి రెండు పరస్పర వ్యతిరేక దిశలో తిరుగుతుంటాయి. వామన పురాణంలో సుదర్శన చక్రం మధ్య భాగం వజ్రంతో చేయబడిందని ఉంది. చక్రం కేంద్రకంలో 12 ఆకులు అమర్చబడి ఉన్నాయి. 6 నావీ కేంద్రాలు ఉన్నాయి. 12 కర్రలు 12 నెలలకు ప్రతీకలు. 6 నావీ కేంద్రాలు 6 ఋతువులను సూచిస్తాయి. సతీ వియోగంలో శివుడు తన భుజాన వేసుకొని లోకాలంతా తిరుగుతూ ఉన్నప్పుడు విష్ణుమూర్తి ఈ సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని 51 భాగాలుగా ఖండించి అవి భూమి మీద పడేలా చేసి 51 శక్తిపీఠాలను ఏర్పాటు చేశాడని చెబుతారు. సుదర్శన చక్రం ఎంత విశాలంగా ఉంటుందంటే విశ్వం అంతా కూడా దీని కింద కుదురుకుంటుంది. ఈ సుదర్శన చక్రాన్ని కృష్ణుడు శిశుపాలుని 100 తప్పులు పూర్తయిన క్షణంలో శిశుపాలునిపై ప్రయోగించి శిశుపాలుని సంహరిస్తాడు. అలాగే ఈ మహాభారత కాలంలోనే జయద్రథుని వధించే ప్రయత్నంలో అర్జునునికి సహాయంగా ఈ సుదర్శన చక్రాన్ని ప్రయోగించారని చెబుతారు. తర్వాత దీని ప్రస్తావన ఎక్కడ కూడా కనిపించలేదు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతారం చాలించాక సుదర్శన చక్రం కూడా భూమిలో కలిసిపోయిందని చెబుతారు. తర్వాత ఎవరు కూడా సుదర్శన చక్ర ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకంటే సుదర్శన చక్రాన్ని ప్రయోగించే శక్తి కేవలం మహావిష్ణువు ఇంకా తన అవతారాలకు మాత్రమే ఉంది. పురాణ కథల ప్రకారం కలియుగంలో శ్రీ మహావిష్ణువు కల్కి అవతారం ఎత్తుతాడని, ఆయనకి ఈ సుదర్శన చక్రం లభిస్తుందని చెబుతారు. అప్పుడు పరశురాముడు వచ్చి కల్కి అవతారానికి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని అందజేస్తాడని కథనం. పరశురాముడు ఇంకా భూమి మీదే ఉన్నాడని, ఆయన హనుమంతుడితో కలిసి విష్ణువును ఆరాధిస్తున్నాడని, ప్రస్తుత కలియుగానికి ఆయనను రప్పించడానికి తగిన ఉపాసన చేస్తున్నారని పురాణ కథనం. అప్పుడే భూమి నుండి సుదర్శన చక్రాన్ని మహావిష్ణువు అవతారమైన కల్కికి అందజేస్తారని ఉంది. సుదర్శన చక్రం ఇంకా భూమిలో ఉందని, సమయం వచ్చినప్పుడు భూమి నుండి వెలికి తీయబడుతుందని, అలా బయటికి వచ్చిన సుదర్శన చక్రాన్ని కల్కికి అందజేస్తారని ఎంతమంది నమ్ముతున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.